ధన్యవాదాలు గురువు గారు. అంటే మీరు మాకు మొదటిసారిగా బహుమానం ఇచ్చారు. నేను అస్సలు నమ్మలేకపోతున్నాను.
ధనిమణి, మీకు తెలుసా నేను మీకు ఒకరి పాదాల నుండి తీసినటువంటి కంకణాలను ఎందుకు ఇచ్చాను?
ఎందుకు?
ఎందుకంటే మీరు ఎప్పుడైనా ఏదైనా మూర్ఖమైన పని చేసినప్పుడు అప్పుడు నేను అవే కంకణాలతో మిమ్మల్ని శిక్షిస్తాను. దీనిని అంటారు ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అని.
కానీ గురుగారు, మీరు ఒక దెబ్బకి 2 కాదు 100 పెట్టెలను కూడా కొట్టగలరు. ఎందుకంటే మీరు గురి పెట్టేటప్పుడు మీ గురిని తప్పించడానికి ఆ పండిత రామకృష్ణ ఇక్కడ లేకుండా విజయనగరం నుంచి బయటికి పంపించేశారు కదా. మీరు చాలా దారుణంగా ఉన్న మీ దశను మీరు సరిచేసుకున్నారు గురుగారు.
శిష్యులారా, మన విజయాన్ని దక్కించుకోవడం ఒక్కసారి సాధ్యం కావచ్చేమో, కానీ ఆ విజయాన్ని మనం తలుచుకుని తలుచుకుని మాటి మాటికి ప్రసన్నులం కావచ్చు. అన్నట్టు తలుచుకోవడం అంటే గుర్తొచ్చింది, విజయనగరం ఇప్పుడు నాకు మళ్ళీ అదే పాత విజయనగరం అయిపోయింది.
అవును గురుగారు, ఇప్పుడు నా ఉద్దేశం ప్రకారం సంపూర్ణ విజయనగరం మీద మీరు మీ వర్చస్సుని పంజాన్ని విసరగలరు.
గురుగారు, దర్బారు లోపల పురస్కారం, దర్బారు బయట దోచుకోవడం.
బామ్మ మాటి మాటికి డబ్బా తెరిచి లడ్డూలను లెక్క పెట్టి మళ్ళీ పెట్టొస్తుంది. ఎవరైనా చెప్పండి, లడ్డూలను డబ్బాలో పెట్టి బంధిస్తే ఒక లడ్డు రెండు అవ్వదని.
అత్తయ్య, మీరేదో ఒకటి తినండి. మీరు ఉదయం నుంచి ఏమీ తినలేదు. కనీసం 2 లడ్డూలైనా తినండి. నువ్వు కూడా ఉదయం నుండి పచ్చి మంచినీళ్లు ముట్టలేదు, ఏ పని చెయ్యలేదు. బహుశా ఇక అన్ని పనులు నేనే చేయాల్సి ఉంటుందేమో. అవును అత్తయ్య, నేనేం ఆలోచిస్తున్నానంటే ఆయన ఎక్కడ పడుకునుంటారు, ఏం తినుంటారు, ఎక్కడికి చేరుకునుంటారు? అత్తయ్య, నువ్వు చెప్పేది నిజమే శారదా. నాకు చాలా దిగులుగా ఉంది. ఆయన గురించా? లేదు లేదు, నా గురించి. చూడు, లడ్డూలు ఖాళీ అయిపోతే మళ్ళీ ఎవరు తీసుకొస్తారు? నా జపంలో తప్పులెవరు చెప్తారు? ఇప్పుడు నా లాఠీ ఖాళీగా ఉంటుంది. ఇప్పుడు దీంతో ఎవరిని కొట్టాలి?
మీరు చెప్పేది నిజమే అత్తయ్య. ఒక మంచి భర్తలో ఎన్ని లాభదాయకమైన గుణాలు ఉండాలో అవన్నీ ఆయనలో పూర్తిగా ఉన్నాయి. ఆయన ఉన్నంత వరకు ఎప్పుడూ మనకి పని వాళ్ళ అవసరమే రాలేదు.
నాన్న, మీరు వెళ్ళి ఒక్కరోజు కూడా కాలేదు, కానీ నాకు ఈ జీవితానికి సరిపడా నిజం తెలిసిపోయింది. వివాహిత పురుషుడిని ఎవ్వరూ ప్రేమించరు. ఒక భర్తకి అలాగే సేవకుడికి ఏమాత్రం తేడా ఉండదు.
గుండప్ప,
ఏమైంది?
నీకు బయట నుంచి ఏమైనా శబ్దం వినిపించిందా?
అదే తాళదా, తలుపులు మూతున్నాయి, మళ్ళీ ఎవరు తప్పు?
ఇంత రాత్రి వేళ అతిథులు ఎవరూ రాలేరు. బహుశా దొంగొచ్చుంటాడు. అత్తయ్యా, పద, వెళ్ళి తనని పచ్చడి చేసేద్దాం. పదండి. రామా చూసిన తప్పులకు శిక్ష ఇప్పుడు వీడు అనుభవిస్తాడు. అప్పుడు నా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. పదండి అత్తయ్య, పదండి.
అరే చూడండి చూడండి, నేను అక్కడ బయట తిరుగుతున్నాను, ఇక్కడేమో నా జీవితం యొక్క సుఖం దుఃఖం రెండు త్రాసులో తూగుతున్నాయి.
కానీ గురుగారు చూడండి, దుఃఖం వైపున్న భాగం సుఖం వైపు కంటే ఎంత బరువుగా ఉందో.
చూడండి. నిజంగానే సౌదామిని అలాగే వరుణమాల ఒకే చోట. భగవంతుడా, ఇప్పుడిక్కడ ఎటువంటి అనర్థం జరగకుండా చూడు. ఏదో ఒకటి చేయాల్సిందే. అరే సౌదామిని దేవి, మీరు ఇక్కడేం చేస్తున్నారు?
నేను మీకు చెప్పాను కదా, మీరు నన్ను ఈ త్రాసులో బంగారం ముద్రికలతో తూచేంత వరకు నేను ఈ త్రాసు నుండి కిందికి దిగను అని. మీరు అక్కడికి రానేలేదు, అందుకే నేను స్వయంగా ఈ త్రాసు తీసుకుని ఇక్కడికి వచ్చేసాను.
వరుణమాల, నువ్వెందుకు ఈ త్రాసులో కూర్చున్నావు?
స్వామి, మీరు ఆమెను బంగారంతో తూస్తారు కదా, ఏ భర్తకైనా తన ధర్మపత్ని అసలైన బంగారం అవుతుంది. అందుకే నేను ఈ త్రాసులో కూర్చున్నాను.
చాలు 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 చాలు, ఇక ఇదంతా నా వల్ల కాదు. మీ భారాన్ని నేను ఎలా మోస్తున్నాననేది పాపం ఈ త్రాసుకు మాత్రం ఏం తెలుసు. మీ ఇద్దరి బరువుకి ఈ త్రాసు విరిగిపోతుంది.
మీరు విరిగిపోవడం గురించి బాధపడకండి. ఒకవేళ తను పోతే అప్పుడు మళ్ళీ ఇంకొకరు వస్తారు. మీరు మాత్రం బంగారానికి ఏర్పాటు చేయండి, సరేనా?
ఏంటి స్వామి, మీరు బయట నుండి బంగారాన్ని తెస్తారా? అంటే మీ దృష్టిలో నేను బంగారం కదా?
వరుణమాల, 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 నా ఊపిరి తీసి సింహంలో. ఆమె ఉద్దేశం ఏంటంటే బంగారం లాంటి ఈ త్రాసులో ఒక రాత్రి పడుకోవాలి, ఇదే ఆచారం. మీ ఇద్దరికీ తెలీదు, ఇది ఎంతో గొప్ప వరం పొందిన త్రాసు. ఇందులో ఒక రాత్రి పడుకోవడం వల్ల జీవితంలో చేసిన పాపాల భారం తగ్గిపోతుంది. కానీ ఒకటి, ఒక షరతు, ఇద్దరు ఒకేసారి కూర్చోకూడదు, వేరువేరుగా కూర్చోవాలి. ఇద్దరు ఒకేసారి కూర్చుంటే అప్పుడు పాపం రెట్టింపైపోతుంది.
నేను పడిపోతాను, ఎవరైనా నన్ను దించండి, నేను కింద పడిపోతాను.
త్వరగా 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 దిగు, త్వరగా దిగు.
అమ్మయ్యా,
వరుణమాల, నాకు వెంటనే మంచినీళ్ళు అవసరం, నీళ్లు తీసుకురా.
అలాగే స్వామి, ఇప్పుడే తెస్తాను.
సౌదామిని, వరుణమాల నీళ్లు తీసుకుని వచ్చేలోపు నువ్వు పక్షిలా మారి ఎగిరిపోవాలి.
ఎగిరిపోవాలా?
అలాగే విను, నువ్వు బంగారం గురించి మాట్లాడావు కదా, కానీ నేను నిన్ను వజ్రాలతో తోస్తా. కానీ దానికి కాస్త ఓపిక పట్టాలి.
సరే అయితే నేను వెళ్తాను. అన్నట్టు ఈ త్రాసు చాలా ఖరీదైంది, దీన్ని మా ఇంటికి పంపించేయండి.
బంగారంతో తూగాలి, కానీ త్రాసు చాలా ఖరీదైనది. మరేమీ పర్వాలేదు సౌదామినీదేవి, నేను మాత్రం నిన్ను ఖచ్చితంగా బంగారంతో తూస్తా. ఎందుకంటే ఇప్పుడు రామా లేడు, నాలుగు వైపులా కేవలం నేను మాత్రమే ఉంటాను.
ఆగండి, నేను కూడా దొంగని కొట్టాలి. మొదటి తాళిగా నమ్మకతాన్ని చూపించే అవకాశం దక్కింది.
కొట్టుకుండప్పా,
లామా, పొలపాటునైనా తల్లి, నేను నిన్ను కట్టు పెట్టలేదు. తూడు, ఒకవేళ నేను నిన్ను నా పాగతో కొట్టకపోతే వీళ్ళు నిన్ను ఇవాళ కొత్తి కొత్తి చంపేతే వాళ్ళు.
నోర్మోయ్.
నువ్వు తిరిగి వచ్చేసావేంటి? ఏమైంది? ఆకలేసిందా?
లేదమ్మా, నిద్రొచ్చింది. నేను చాలా ప్రయత్నం చేశాను, కానీ నా మంచం మీద తప్ప ఎక్కడా నిద్ర పట్టట్లేదు.
మీరు దొంగలాగా మీ ఇంట్లోకే వచ్చేశారు. ఎప్పుడైనా ఆలోచించారా భాస్కర్ మీద దీని ప్రభావం ఎలా ఉంటుందని?
బాగుంది బాగుంది. నీ భర్తనేమో ఇంట్లో నుంచి పంపించేశారు, ఈ చెడు ప్రభావం భాస్కర్ మీద పడదా?
మీరిక్కడికి పడుకోవడానికి వచ్చారు, కానీ ఇంకా నిద్ర వచ్చినట్లేదు. మర్చిపోయారా మిమ్మల్ని బహిష్కరించారు అని?
నేనేమీ మర్చిపోలేదు, నాకంతా గుర్తుంది. అమ్మా, నేను ఒప్పుకుంటాను, నేను ఖచ్చితంగా తప్పు చేశాను, కానీ అది చేయకూడని పని అయితే కాదు కదా. అందుకే నేను నిర్ణయించుకున్నాను, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, మన ఇంట్లోనే ఉంటాను. ఎవరికీ ఏమీ తెలీదు.
మీరు మీ సుఖం కోసం మా అందరినీ మహారాజు గారి కోపానికి బలి చేస్తారా?
ఇలా చూడు శారదా, నేను ఇంటి లోపల ఉన్నాననుకో, అప్పుడు విషయం కూడా ఇంటి లోపలే ఉంటుంది కదా. నేను ఇంట్లో ఉన్నట్టు ఎవరికీ తెలియదు కదా. అర్థమైందా? సరే వదిలే, గుర్తుంచుకోండి. అది పగలేమో మీరిద్దరూ మీ నోళ్లు మూసుకొని ఉండండి, రాత్రుళ్ళేమో నేను ఇంటి ద్వారాలు కిటికీలు అన్నీ మూసుంచుతాను.
అంటే ఇది ఇంత సరళమైన పనా?
సరళమైనదే కదా.
కానీ అంత సులభం కాదు.
అమ్మా, ఇలా చూడు, ఏ మనిషి అయినా జీవితంలో సమస్యల్ని ఎదుర్కోవాల్సిందే. అప్పుడే జీవితం ఆసక్తికరంగా ఉంటుంది. అయినా నాకు ఇంతకాలం తర్వాత ఇంత మంచి అవకాశం లభించింది. నేనెంతో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటాను.
దొరికిపోతే అప్పుడు చాలా పెద్ద శిక్ష పడుతుంది. మహారాజు గారు ముందే ప్రకటించారు కదా, 3 నెలల వరకు నువ్వు విజయనగరంలో కనిపిస్తే అప్పుడు నిన్ను శాశ్వతంగా బహిష్కరించేస్తారు అని. నా మాట విని నువ్వు తిరిగి వెళ్ళిపో. 3 కాదు 6 నెలల తర్వాత తిరిగిరా. అవునత్తయ్యా.
అయ్యో, నా మాట విను, కొంచెమైనా దయ చూపించు నీ పుత్రుడి మీద. ఇదిగో చూడు, మనం ఇప్పుడు ఎలాగైనా సరే జాగ్రత్తగా ఉంటే ఏ దుర్ఘటన నుండైనా తప్పించుకోవచ్చు. అలాగే మీరిద్దరూ మౌనంగా ఉంటే నేను ఇంట్లో ఉన్నాననే ఈ విషయాన్ని బయటికి తెలియకుండా ఆపగలగొచ్చు. మీరిద్దరూ మౌనంగా ఉంటారు కదా? మౌనంగా ఉంటారా లేదా? ఇకేం పర్లేదు.
అయ్యో నాన్న, మీరు అసలు ఏ ఇద్దరిని నమ్ముతున్నారు? ఒకవేళ వీళ్ళిద్దరికి 2 రోజులు ఎటువంటి విషయాలు తెలియలేదు అంటే అప్పుడు వీళ్ళే స్వయంగా పుకార్లు సృష్టించడం మొదలు పెడతారు.
ఇప్పుడు ప్రారంభం అవుతుంది నా 3 మాసాల సెలవు. ఇంత దీర్ఘపు సెలవు మహారాజు గారికి కూడా లభించి ఉండదు ఎప్పుడు. ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉంటూ కేవలం రెండే రెండు పనులు చేస్తాను. కడుపు నిండా తింటాను, తర్వాత పడుకుంటాను, మళ్ళీ లేస్తాను, మళ్ళీ కడుపు నిండా తింటాను, తర్వాత మళ్ళీ నిద్రపోతాను. దీని గురించి మాట్లాడుతుంటేనే నాకు మళ్ళీ ఆకలేస్తోంది, అలాగే నిద్ర కూడా వచ్చేస్తుంది. జగన్మాత, ఈ ఆనందాన్ని ఇచ్చినందుకు నీకు చాలా చాలా ధన్యవాదాలు తల్లి. ఇక దర్బారుకి సంబంధించిన బాధ్యతలు, గురుదేవుల పన్నాగాలు, మహారాజు నన్ను బహిష్కరించడం అన్నిటికీ దూరంగా ఉండొచ్చు. కేవలం ఒకటే కోరిక తల్లి, సమస్య రాకుండా ఉంటే చాలు. ఇప్పుడు నేను కేవలం తింటాను, ఆ తర్వాత పడుకుంటాను, తర్వాత తింటాను, ఆ తర్వాత పడుకుంటాను. నేను తింటాను.
ఎవరబ్బా ఇంత రాత్రివేళ వచ్చి నా తలుపులు బద్దలు కొట్టేస్తున్నారు? అంత అవసరమే వచ్చిందో?
బావగారు, బావగారు, నేను వచ్చేసాను.
నా తమ్ముడు గోవింద్ వచ్చేశాడు.
అక్క,
అలే తాలదా, తన తామల్ని తానే మోసుకొత్తాడు. గోవింద్, నిన్ను తుది ఎంతకాలమైందో.
శారదా, నీ తమ్ముణ్ణి అడుగు, 3 నెలల పాటు బయట తిరగలడా అని. ముందు తనని లోపలికి రమ్మను.
నాన్న, మీరు సెలవు కావాలి అన్నారు, కానీ మీకు ఎక్కిళ్ళు వస్తున్నాయి.
శారద వాళ్ళ అమ్మా నాన్నలు ఎన్నో ఏళ్ల క్రితం చేసిన పొరపాటు కూడా నాకు ఇప్పుడే వచ్చి చుట్టుకోవాలా? నన్ను నేనే ఇంట్లో దాచుకోవాలా లేదా వీడి బాగోగులు చూడాలా?
అక్క, నా మేనల్లుడు ఎక్కడా?
లోపలున్నాడు. పద పద వెళ్దాం.
ఓ, ప్రతిరోజు నా కల్లో వస్తూ ఉంటాడు నా మేనల్లుడు, కానీ ఇక మీదట రాడు. ఎందుకంటే ఇప్పుడు నా కళ్ళ ముందే ఉన్నాడు కదా. అరే అరే రే మేనల్లుడా, చూడు ఎవరొచ్చారో. నేను మీ గోవింద మావయ్యని. మీ గోవింద మావయ్యతో ఆడుకుంటావు కదా.
ఒక చందమామ ఆకాశంలో ఉంది. ఇక నాకు ఉన్న ఒక్కగానొక్క మామ మా ఇంట్లోకి వచ్చేశాడు.
ఎంత ముద్దుగున్నాడో అక్క.
నా పోలికలు వచ్చాయి మరి.
బావగారు, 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 బావగారు,
లే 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 లే. ప్రణామాలు ప్రణామాలు.
బావగారు, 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 బావగారు.
అయ్యో అమ్మా, అమ్మా కాపాడు శారదా, మీ తమ్ముడికి చెప్పు శారదా. అయ్యో
బావగారు, బంధంలో మీరు నాకు బావగారు, కానీ నా హృదయంలో మీకు గురువు స్థానం ఉంది. మీకు తెలుసా బావగారు, ఇంత దూరం నేను మా ఊరు నుండి నా ఒక కంటితో నా మేనల్లుడి ముఖం చూడాలనే ఆశతో వచ్చాను. కానీ నా రెండో కన్నుతో మిమ్మల్ని దర్శించుకోవాలని అభిలాషతో వచ్చాను బావగారు. జన్మ ధన్యమైపోయింది.
గోవిందు, నా బావమరిది, నువ్వు నీ ఆశలు అలాగే అభిలాషల గోలలో పడి ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది చెప్పు?
నేను ఇంకేం పడినా పడకపోయినా కష్టం మాత్రం పడ్డాను.
మంచిది.
అది సరే బావగారు, ఆ విషయాలన్నీ వదిలేయండి. మీరు ఎప్పుడు ఏం చెప్తుండేవారు? చితికి సమానం ఏమవుతుంది?
ఏమవుతుంది?
చింత.
అదే. అందుకనే ఇప్పుడు నేను వచ్చేసాను కదా బావగారు. ఇక మీరు చింతించాల్సిన అవసరం ఏం లేదు. నేను మీ కళ్ళ ముందున్నంత వరకు మీరు చింతించకండి. ఎందుకంటే మీ చింతని నేను ఎదుర్కొంటాను. నేను
అలాగా? మరి నిన్నెవరు ఎదుర్కొంటారు?
చూడండి, మిమ్మల్ని చూస్తుంటే మా తమ్ముడు ఇక్కడికి వచ్చినందుకు మీరు అస్సలు సంతోషంగా లేరు అనిపిస్తోంది. కానీ నాకు మాత్రం నా భాస్కర్ వాళ్ళ మావయ్య వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
శారదాదేవి గారు, మరిదిని చూసి ఏ బావైనా సంతోషంగా
ఉండకుండా ఉంటారు అంతే కదా బావగారు? అదేవిధంగా నాకు కూడా బావగారిని చూసి ఎంత సంతోషం ఉంది, ఎంత సంతోషం ఉందంటే నేను నీకు చెప్పినా కూడా అది నువ్వు అస్సలు నమ్మకపోవచ్చు.
అవునవును.
ఏంటి బావగారు? బావగారు, బావగారు, మీరే కదా నాకు గురువులు. అలాగే నేను మీకు శిష్యుణ్ణి. ఈ చరిత్ర సాక్షి బావగారు. శిష్యుడు గురువును ఏదో ఒక రోజు వదిలేస్తాడు. కానీ బావగారు, నేను మిమ్మల్ని ఎప్పటికీ వదలను బావగారు. నేను మిమ్మల్ని ఎప్పటికీ వదలను బావగారు. ఎందుకంటే నేను మీలాగా అవ్వాలనుకుంటున్నాను బావగారు, మీలాగా.
గోవిందు, నువ్వు నాలాగా అయ్యేసరికి అప్పటికి నేనెలా అయిపోతానో నాకేం తెలుసు.
అది నేను మీ అడుగుజాడల్లో నడిచినప్పుడే కదా బావగారు నాకు తెలుస్తుంది.
నీ ముందు నడుస్తూ నేనెన్నిసార్లు పడతానో.
నడవడం అంటే గుర్తొచ్చింది బావగారు. చూడండి, నేను వస్తూ వస్తూ మీకోసం ఏం తీసుకొచ్చానో చూడండి. ఇక ఈ బహుమానంతో పాటు నేను మీకు గురుదక్షిణ ఇవ్వడం కూడా ప్రారంభిస్తున్నాను. అలాగే ముందు ముందు కూడా ఇస్తూనే ఉంటాను.
అయ్యో, ఇందులో ఏం తీసుకొచ్చావు నువ్వు?
బావగారు, మీకు తీయని తేనె అంటే చాలా ఇష్టం కదా?
తేనె తీయగానే కదా ఉంటుంది.
అందుకే నేను తీయనిది తీసుకొచ్చాను బావగారు.
నేను మీ విషయాలు ఒక్కటి కూడా మర్చిపోను బావగారు, నాకంతా గుర్తుంది. మీరే ఒకసారి చెప్పారు, ఒకవేళ మనిషికి పాలు తాగాలనిపిస్తే అప్పుడు తను వాళ్ళ ఇంట్లో గోమాతను పెంచుకోవాలి అని, అలాగే దానికి సేవలు చేసుకోవాలి, అప్పుడు ఇంట్లో ఎప్పుడూ పాలకి కొరత ఉండదు. చెప్పారా లేదా?
చెప్పే ఉంటాను. కానీ గోవిందు, దానికి తేనికి ఏంటి సంబంధం?
అది మీరు ఈ కుండను తెరిచాక తెలుస్తుంది. తెరిస్తేనే తెలుస్తుంది బావగారు. తెరవండి బావగారు.
అయ్యో లేదు లేదు, నువ్వే తెరు.
బావగారు, బహుమానం మీది, మీరే కదా తెరవాలి.
ఏమిటి?
నాన్న, దయచేసి తెరవకండి. ఎందుకంటే ఇతని మాటలను వినడం తెలివితేటలను వదులుకోవడంతో సమానమవుతుంది.
తెరవండి తెరవండి.
తెరవండి తెరవండి బావగారు.